Hello friends, welcome to my channel. మైదా లేకుండా డీప్ ఫ్రై చేయకుండా రెండు స్పూన్ల నూనెతో అప్పటికప్పుడు ఇంటిల్లి పాటికి ఇష్టంగా తినేలాగా చల్ల పొంగనాల్ని చాలా ఈజీగా పైకి కరకరలాడుతూ లోపల గుల్లగా ఉండే ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ వన్ కప్ అయితే పెద్ద సగ్గు బియ్యం తీసుకున్నాను. ఈ విధంగా వన్ కప్ తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు నుంచి మూడు సెకండ్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం గ్రైండ్ చేసేటప్పుడు చాలా ఈజీగా గ్రైండ్ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే సగ్గుబియ్యం ఎండలో ఆరబెట్టుకుంటే మంచిగా ఆరిన తర్వాత కూడా ఈ విధంగా మనం మంచిగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సగ్గుబియ్యం కొద్దిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి, సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్నాను. రెండు మీడియం సైజు పొటాటోస్ని ముందుగానే బాయిల్ చేసుకుని మంచిగా స్మాష్ చేసుకుని వాటిని వేసుకున్నాను. ఇవి మనం వేసుకున్న బాయిల్ పొటాటో మన పిండిలో బాగా కలిసేలాగా మంచిగా చేత్తో రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మన పిండి అయితే మంచి సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా పొటాటో అంతా మన పిండిలో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు కమ్మటి పెరుగు అయితే తీసుకున్నాను. ఇలా పెరుగు కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగంతా పిండికి బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మన పిండి కన్సిస్టెన్సీని బట్టి నేను ఇక్కడ వన్ కప్ అయితే వాటర్ తీసుకున్నాను. వన్ కప్పు వాటర్లోంచి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగని గట్టిగా లేకుండా గారెల పిండి కన్నా కొద్దిగా గట్టిగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ వన్ కప్పు వాటర్లోంచి ముప్పావు కప్పు అయితే వాటర్ పట్టింది. మన పిండి కన్సిస్టెన్సీని కూడా చూపిస్తున్నాను చూసారా. ఈ విధంగా ఉండలా చుట్టుకుంటే ఈ విధంగా ఉండేలాగా మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే పిండిని బాగా నాననివ్వాలి. ఈ విధంగా టెన్ మినిట్స్ పిండి బాగా నానిన తర్వాత మూత తీసుకుని కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. ఈ విధంగా మనం వేసుకున్న కుకింగ్ సోడా అంతా పిండిలో బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే కనుక ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ వేసుకుని పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ గుంట పొంగనాలు ప్రిపేర్ చేసుకునే ప్యాన్ తీసుకుని ఒక్కొక్క గుంట పొంగనాల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలోంచి చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని గుంట పొంగనాల్లో వేసుకోవాలి. ఈ విధంగా గుంట పొంగనాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతిలోనే పిండిని తీసుకుని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క గుంట పొంగనాల్లో మన పిండి వేసుకునేటప్పుడు ఈజీగా రౌండ్గా ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం గుంట పొంగనాల్లో మంచిగా వేసుకున్న తర్వాత స్టవ్లో హీట్లో పెట్టుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఈవెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గుంట పొంగనాలు ఫ్రై చేసేటప్పుడు ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ అన్ని గుంట పొంగనాలు ఈవెన్గా ఒకే కలర్లో ఫ్రై అయ్యేలాగా మంచి క్రిస్పీగా లోపల పిండి పిండిలా లేకుండా లోపల ఉండే పిండి కూడా మంచి సాఫ్ట్గా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు జరుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మన గుంట పొంగనాలు మంచిగా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్క గుంట పొంగనాల్ని టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా లోపల పిండి లేకుండా పైన కరకరలాడుతూ లోపల గుల్లగా ఉండే సగ్గుబియ్యం పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. మిగతా పిండిని కూడా ఇక్కడ చూపించిన విధంగా స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఎంతో గుల్లగా కరకరలాడుతూ ఉండే సగ్గుబియ్యం పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. అస్సలు ఆయిల్ లేకుండా చాలా తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై లేకుండా మైదా లేకుండా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. Thank you for watching.